భూమి ఎక్కడ అని గగన్ అంటూ ఉంటే దాని గురించి నన్ను అడుగుతావేంటి, నా గురించి నీకు పూర్తిగా తెలీదు అని అపూర్వ అంటూ ఉంటే అప్పుడు గగన్ నీ గురించి నాకెందుకు తెలీదు, నీ ఆటోబయోగ్రఫీ మొత్తం తెలుసు, భూమి ఎక్కడుందో అది చెప్పు అని గగన్ అంటూ ఉంటే దాని గురించి నాకేం తెలుసు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అప్పుడు గగన్ ఇలా అంటాడు, భూమి కనిపించకపోవడానికి కారణం నువ్వే, ఇంకెవ్వరు ఉండరు అని చెప్పి అంటూ ఉంటాడు. మరోపక్క రౌడీలు మొత్తం తాగేసి ఫుల్గా ఇక వస్తారనమాట భూమి రూమ్కి. ఇక భూమి చుట్టూ రౌండ్ రౌండ్గా తిరుగుతూ ఉంటారు. రౌడీ అంటాడు, మాట్లాడి మాట్లాడి నీ మీద మనసు పారేసుకున్నాను, ఈరోజు నిన్ను నా సొంతం చేసుకుంటాను రా అని చెప్పి భూమి మీద పడుతూ ఉంటాడు. గగన్ అంటాడు, మీ ఆయనకి మాట ఇచ్చేసి వచ్చాను, భూమి కనిపించకపోకుండా ఉండడానికి కారణం నువ్వని తెలిస్తే మాత్రం నీ ప్రాణం తీయడానికి కూడా వెనకాడనని ప్రామిస్ చేసి వచ్చాను, మాట తప్పేదే లేదు, మాట తప్పన అపూర్వ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. వాటికి ఇక గగన్ని కోపంగా చూస్తూ ఉంటుంది అపూర్వ. ఇటు పక్కేమో ఆ రౌడీ భూమి మీద పడి రా అని చెప్పి ముద్దు పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. మరి భూమి ఎలా తప్పించుకుంటుంది? టైంకి గగన్ వెళ్తాడా, లేదంటే భూమియే తన సెల్ఫ్ డిఫెన్స్ చేసుకుంటుందా చూడాలి.